Welcome back to my YouTube channel. ఈరోజు కూడా ఒక మంచి చిన్న దెయ్యం కథతో మీ ముందుకు వచ్చాను. కథ చదివాక వెళ్ళిపోకుండా కాస్త నా మీద దయ ఉంచి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేస్తారని ఆశిస్తూ ఇంకా మనం కథలోకి వెళ్ళిపోదాం. అది రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. హర్ష కాలేజీలో లైబ్రేరియన్గా చేస్తాడు. అలా లైబ్రరీలో చేయడం వల్ల హర్ష ఒక పుస్తకాల పురుగుగా మారాడు. అలా రోజూ పుస్తకాలు చదువుకుంటూనే తన డ్యూటీ తాను చేసుకునేవాడు. రోజూ లైబ్రరీకి వెళ్ళి బుక్స్ తీసుకుని చదివి లైబ్రరీ టైం అయ్యాక క్లోజ్ చేసే ముందు లైబ్రరీ అంతా తిరిగి చెక్ చేసే అలవాటు ఉండడం వల్ల ఆ రోజు కూడా లైబ్రరీ అంతా తిరిగి చూస్తుండగా ఒక మూలన ఉన్న సెల్ఫ్లో నుండి ఒక పుస్తకం కిందకి పడింది. అలా పుస్తకం కిందకి పడిన చోటికి వెళ్ళి ఆ పడిన పుస్తకం పైకి తీసి చూసేసరికి అందులో నుండి ఒక ఫోటో కిందకి పడుతుంది. అలా పడిన ఫోటో తిప్పి చూస్తే ఒక అమ్మాయి ఫోటో. హర్ష ఆ ఫోటో వెనక్కి తిప్పి చూస్తాడు. ఆ ఫోటో వెనకాల మాయ అని రాసి ఉంది. హర్ష ఆ ఫోటోని ఒక్క క్షణం చూసి మళ్ళీ యథావిధిగా ఆ పుస్తకంలోనే పెట్టి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత రోజు కూడా లైబ్రరీ క్లోజ్ చేద్దామనే లోపు నిన్నటికి మళ్ళీ అదే పుస్తకం కింద పడుతుంది. వచ్చి చూస్తే మళ్ళీ అదే ఫోటో కనిపిస్తుంది హర్షకి. హర్ష ఒక్క క్షణం ఆలోచించి ఆ పుస్తకం, ఆ పుస్తకంలోని ఫోటో తనకి ఏదో చెప్పాలనుకుంటున్నాయి అని అర్థం చేసుకుని వాటిని తీసుకుని ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళి భోజనం చేశాక ఆ పుస్తకాన్ని తెరిచి చూస్తే ఆ పుస్తకం మొదటి పేజీ మీద meter Maya inter second year అని రాసి ఉంది. అవి చూసిన హర్షకి మాయ అదే కాలేజీలో చదివిందనే నిర్ణయానికి వచ్చి మరుసటి రోజు ఉదయం కాలేజీకి వెళ్ళగానే కాలేజీ ఆఫీస్ రూంకి వెళ్ళి అక్కడ తన మిత్రుడు మహేష్ని కలిసి inter second year attendance register అడుగుతాడు.
మహేష్ హర్ష అడిగినట్టుగానే రిజిస్టర్ తీసి హర్ష చేతికి ఇస్తాడు. హర్ష అటెండెన్స్ రిజిస్టర్ మొత్తం చెక్ చేస్తాడు. కాని చిత్రమేమిటంటే మాయ అనే పేరుతో ఎవరూ ఉండరు. హర్ష మొదటి ఇయర్ అటెండెన్స్ కూడా తీసి చెక్ చేస్తాడు. అందులో కూడా ఉండకపోయేసరికి మహేష్తో మాయ అనే అమ్మాయి ఉందా మన కాలేజీలో అని అడిగేసరికి అప్పుడు మహేష్ నేను ఈ కాలేజీకి వచ్చిన దగ్గర నుండి అలాంటి పేరుతో ఎవరూ లేరని చెప్పేసరికి హర్షకి ఏం చేయాలో అర్థం కాదు. అలా రోజూ ఆఫీస్ రూమ్కి రావడం, పాత అటెండెన్స్ రిజిస్టర్లు చెక్ చేయడం చేస్తున్నాడు. కాని మాయ అనే పేరుతో ఎక్కడా మ్యాచ్ అవ్వడం లేదు. రోజు రోజుకి హర్షకి అసలు నిజం ఏమిటో తెలుసుకోవాలి అన్న కుతూహలం పెరిగిపోతుంది. కాని ఇంకో పక్క మాయ గురించి చిన్న క్లూ కూడా దొరకడం లేదు. ఇదిలా ఉండగా ఒకరోజు హర్ష లైబ్రరీలో ఒక పుస్తకం తీసి చదువుతుండగా మధ్యలో సడన్గా గాలి వేసినట్టు వేసి పుస్తకంలోని పేజీలన్నీ చెల్లా చెదురు అయ్యి ఒక పేజీ దగ్గర మాత్రం ఆగిపోయింది. హర్ష ఆ పేజీ దగ్గర చూస్తే రెండు వేల పది ఇయర్ కనపడుతుంది. హర్ష మామూలుగా ఆ పేజీ వంక చూసి మళ్లీ తాను చదువుతున్న పేజీ దగ్గరికి తిప్పాడు. కాని అదేంటో మళ్ళీ తిరిగి ఇందాకటి పేజీ దగ్గరకొచ్చే ఆగిపోయాయి పుస్తకంలోని పేజీలన్నీ. అలా పుస్తకంలోని పేజీలు అన్ని చెదిరి రెండు వేల పది దగ్గర ఆగిపోవడంతో హర్ష మళ్లీ ఆలోచనల్లో పడ్డాడు. అంటే మాయ నాకు ఏదో చెప్పాలని చూస్తుందని నిర్ణయించుకున్నాడు. ఇది ఫ్రెండ్స్ మొదటి భాగం. కథ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఆదరిస్తారని కోరుకుంటూ రెండవ భాగంలో మళ్లీ కలుసుకుందాం.